Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నేను వందనములు తెలియచేస్తూ ఉన్నాను. ఈరోజు మరొక ఆసక్తికరమైనటువంటి అంశాన్ని నేను మీ ముందుకు తీసుకువచ్చాను. దాతాను అబీరాముల యొక్క చరిత్ర గురించి నేను మీకు తెలియచేయాలని ఆశపడుచు ఉన్నాను. బైబిల్ గ్రంథంలో వీరి గురించి ఎక్కడ వ్రాయబడి ఉన్నది, చరిత్రలో వీరి గురించి ఏమి రాయబడి ఉన్నది, ఎలా మరణించారు వీళ్ళు అన్న విషయాన్ని మనము తెలుసుకుందాము. దాతాను అబీరాములు రూబేను వంశస్థులు. అంటే రూబేను కొడుకైనటువంటి పల్లు మరియు పల్లు కొడుకైనటువంటి ఏలియాబు కుమారులు. వీరు మొదటిగా మోషే మరియు అహరోనులతో కోరాహుతో కలిసి వ్యతిరేకంగా తిరుగుబాటు చేసిన వ్యక్తులు వీళ్ళు. ఆ యొక్క తిరుగుబాటులో భూమి తన నోరు తెరిచి వారిని మరియు వాళ్ళ యొక్క ఇళ్లను, వారి యొక్క కుటుంబంలో ఉన్న వారందరినీ మింగినట్లుగా సంఖ్యాకాండము పదహారవ అధ్యాయము ముప్పై ఒకటో వచనంలో ప్రస్తావించబడింది వీరి గురించి. ఈ యొక్క వీళ్ళ గురించి ఇంకా కీర్తనలు నూట ఆరో కీర్తనలో పదిహేడో వచనంలో కూడా వీరి గురించి ప్రస్తావించారు. దాతాను మరియు అబీరాములు ఇద్దరూ కలిసి ఈజిప్టులో అరణ్య మార్గంలో మోషేను ఇబ్బందులు పెట్టడానికి ప్రతి సందర్భంలోనూ తగాదాలు మరియు ద్వేషపూరిత వ్యక్తులతో వీరిద్దరూ ఉన్నారు. ఈజిప్టు నుండి మోషే పారిపోవటానికి వీరిద్దరే కారణమని ఇజ్రాయేలీలతో కలహాలతో గుర్తించబడ్డారు. మోషే కెరీర్ ప్రారంభంలో వీరిద్దరూ అతనితో గొడవ పెట్టుకున్నట్లుగా పరిగణించబడ్డారు. తరువాత వారి ద్రోహానికి శిక్షగా పేదవారిగా మారిపోయారు. అయినప్పటికీ వారు మోషే పట్ల తమ శత్రుత్వాన్ని ఆపలేదు. ఈజిప్టు నుండి వలసలు జరిగి కనానుకు వస్తున్నప్పుడు దాతాను మరియు అబీరాములు ఎర్ర సముద్రం వద్ద ఉన్న ప్రజలను ఈజిప్టుకు తిరిగి వచ్చేలా ప్రేరేపించడానికి ప్రయత్నించారు. కానీ ఈ ప్రయత్నం విఫలం అవడంతో వారు మోషే ఆదేశాలను పట్టించుకోకుండా తమ నాయకుడికి వ్యతిరేకంగా ప్రజలను రెచ్చగొట్టే ప్రయత్నం చేశారని యూదుల చరిత్ర గ్రంథాల్లో వ్రాయబడి ఉన్నది. దాతాను మరియు అబీరాములు రూబేను కుమారుడైనటువంటి ఏలియాబు కుమారునిగాను కోరాహుతో కలిపి తోరాలో ప్రస్తావించబడ్డారు. యూదుల సాంప్రదాయం ప్రకారము తాల్మూడ్లో ఈజిప్టులో యూదుల బానిసత్వం ప్రారంభంలోనే మోషేతో వారి విరోధం ప్రారంభమైందని, వారు అకాల మరణం వరకు నిరంతరం కొనసాగారని చెబుతుంది. ఇంకా దాతాను మోషేను అబీరాము అహరోను యొక్క స్థానాలను ఆక్రమించుకోవాలని కోరుకున్నట్లుగా చరిత్ర చెబుతుంది.
అయితే ఈ యొక్క దాతాను అబీరాములు వీరు ఈజిప్టులో ఉన్నప్పుడు ఎలా ఉండారో కూడా ఒకసారి మనము పరిశీలన చేద్దాము. ఈజిప్షియన్ బానిసత్వం సమయంలో దాతాను మరియు అబీరాములు ఇజ్రాయేలీలపై విచారణకర్తలుగా పనిచేశారు. వారు ఈజిప్షియన్ టాస్క్ మాస్టర్లకు ప్రతిరోజు పనిని నివేదించాలి. చాలామంది పై విచారణకర్తలు యూదుల స్థానంలో కొరడాలతో కొట్టబడ్డారు మరియు చివరికి మొదటి యూదుల పెద్దలుగా నియమించబడటం ద్వారా బహుమానం పొందారు వీళ్ళు. కానీ తాల్ముడు వారు మొదటి నుండి చివరి వరకు చెడ్డవారు అని చెబుతుంది. ఫరో రాజభవనంలో పెరిగిన మోషే ఒకరోజు తన ప్రజల యొక్క బాధను చూసేందుకు బయటకు వెళ్ళినప్పుడు వారి భారములను చూశాడు. అప్పుడు అతడు ఒక హెబ్రీని ఒక ఐగుప్తీయుడు కొట్టగా మోషే చూస్తాడు. మోషే అటు ఇటు తిరిగి చూసి ఎవరునూ లేకపోగా ఆ ఐగుప్తీని చంపి ఇసుకలో వాని కప్పిపెట్టెను అని నిర్గమకాండము రెండవ అధ్యాయము పదకొండు నుంచి పన్నెండు వచనాల్లో కనిపిస్తుంది. అయితే యూదుల చరిత్ర ప్రకారము హీబ్రూ బాధితుడు మరెవరో కాదు, అతను దాతాను అని చరిత్ర చెబుతుంది. ఆ యొక్క ఐగుప్తీయుడు హెబ్రీని ఎందుకు కొట్టాడో కూడా మనము చూద్దాము. ఈ యొక్క ఐగుప్తీయుడు హెబ్రీయుడైనటువంటి దాతాను భార్యతో సన్నిహితంగా ఉండటం ఈ దాతానుకు తెలుస్తుంది. ఈ యొక్క దాతానుకు ఈ విషయం తెలిసిందని ఆ ఐగుప్తీయునికి తెలిసి దాతాను యొక్క గుర్తింపును రాత్రిపూట రహస్యంగా తనలో ఊహించుకొని తనను చంపాలని నిర్ణయించుకున్నాడు. కానీ హెబ్రీని కొట్టడం మోషే చూసి అతని ప్రాణాలను కాపాడి ఆ యొక్క ఈజిప్షియన్ను చంపి ఇసుకలో పాతిపెట్టాడు. మరుసటి రోజు మోషే బయటకు వెళ్ళినప్పుడు ఇద్దరు హెబ్రీలు వాదించుకోవటం కూడా చూశాడు. యూదుల చరిత్రలో గొడవపడే ఆ యొక్క ఇద్దరు హెబ్రీయులు దాతాను మరియు అబీరాములుగా గుర్తించారు. కొంతమంది వ్యాఖ్యాతలు పైన పేర్కొన్న రెండు కథనాలను అనుసంధానించబడి ఉన్నాయని అభిప్రాయపడ్డారు. ఏమిటంటే ఈ యొక్క ఈజిప్షియన్ తన భార్యతో ఏం చేస్తున్నాడో తెలుసుకున్న దాతాను తన యొక్క వివాహ బంధాన్ని ముగించాలని కోరుకున్నాడని చెప్తారు. అయితే అతను సోదరుడైనటువంటి అబీరాము తీవ్రంగా విభేదించాడు. అది వాదనకు దారి తీసింది కూడా. వారి వాగ్వివాదం సమయంలో దాతాను తన సహోదరుని కొట్టడానికి చెయ్యి పైకెత్తాడు. అప్పుడు మోషే చూసి నీ తోటివాడిని ఎందుకు కొట్టావని హెచ్చరించేలా మోషేను ప్రేరేపించాడు దేవుడు. అయితే దెబ్బలు తగలకపోయినా కొట్టాలనే ఉద్దేశంతో చెయ్యి ఎత్తినందుకు దాతానుని చెడ్డవాడని గుర్తించింది.
దాతాను మరియు అబీరాములు పోట్లాడుకొనుచుండగా మోషే అన్యాయము చేసిన వానిని చూసి, నీవేలా నీ పొరుగువాన్ని కొట్టుచున్నావని అడిగితే వాడు, మా మీద నిన్ను అధికారిగాను తీర్పరిగాను నియమించిన వాడెవడు? నీవు ఆ ఐగుప్తిని చంపినట్లు నన్ను కూడా చంపాలని అనుకుంటున్నావా అని అంటాడు. మోషే ఈ విషయం అందరికీ తెలిసిపోతుందని భయపడ్డాడు. అయితే మోషేకు మరణశిక్ష విధించాలనే ఉద్దేశంతో దాతాను అబీరాములు మోషే గురించి ఫరోకు చెబుతారు. ఫరో సంగతి విని మోషేను చంపడానికి చూస్తాడు. కానీ మోషే ఫరో ఎదుట నుండి మిద్యానుకు పారిపోయాడు. ఈ విషయంలో వీరికి మోషే పట్ల ఎంత శత్రుత్వం ఉందో మనకు తెలుస్తుంది. మోషేను దాతాను మరియు అబీరాములు పూర్తిగా తొలగించేటట్లు చేయటానికి వారు ఎంతవరకు ప్రయత్నించారో ఇప్పుడు మనము తెలుసుకుందాము. అసలు ఈ ఈజిప్ట్ నుండి నిర్గమం సమయంలో ఈ యొక్క దాతాను అబీరాములు ఏం చేశారో కూడా మనము తెలుసుకుందాము. ఇజ్రాయేలీలు ఈజిప్ట్ నుండి కనానుకు ప్రయాణమయ్యే సమయంలో దాతాను మరియు అబీరాములు వెనకబడి ఉన్నారు. వారు ఈజిప్ట్ పట్ల ఎక్కువ మక్కువతో ఉన్నారని తెలుస్తుంది. కానీ ఇజ్రాయేలీలు బానిసత్వం నుండి బయటకు వస్తున్నారన్న విషయము ఈ దాతాను మరియు అబీరాములకు తెలియనివ్వలేదు. ఎందుకంటే వీళ్ళు ఐగుప్తులోనే ఉండాలని కోరుకున్నారు. ఫరోకి బానిసలుగా కాకుండా ఆయన ఆయన మాటకు విధేయత కలిగి ఉన్నట్లుగా తెలుస్తుంది. అందువల్ల వారికి తెలియనీయలేదు. ఇజ్రాయేలీలు కేవలము మూడు రోజులకి వెళ్ళిపోతున్నారని మోషే ఫరోకు చెప్తాడు. అయితే అక్కడ సత్యం ఏమిటంటే వారు తిరిగి రాకుండా వెళ్ళిపోవాలని యోచిస్తున్నారనేది ఇజ్రాయేలీల ద్వారా మాత్రమే రహస్యంగా వ్యాప్తి చెందింది. దాతాను మరియు అబీరాములు ఈజిప్టు ఇన్ఫార్మర్లు కాబట్టి ఎవరూ వానికి అస్సలు విషయం చెప్పలేదు. వారు నిర్గమం తాత్కాలికమని నమ్ముతూనే ఉన్నారు. ఈ మూడు రోజులు పర్యటన తాను శ్రమకు తగినది కాదని వారు నిర్ణయించుకున్నారు. అందుకే వారు వెనకబడి ఉన్నారు. ఈ యొక్క వివరణలో ఒక ఆసక్తికరమైన ప్రశ్న తలెత్తింది. ఏమిటంటే ఈ ఇద్దరు చివరికి ఎడారిలో ఇస్రాయేలీలతో ఎప్పుడు ఎలా చేరారు అన్న విషయాన్ని మనం చూద్దాం. ఇప్పుడు వీరు ఫరో యొక్క వేటలో చేరారు. కానీ సముద్రం రెండుగా చీలిపోవటాన్ని చూసినప్పుడు వారు ఇశ్రాయేలీల శిబిరానికి ఫిరాయించారు. కానీ చివరికి వారితో కలిసి ప్రయాణించారు.
అయితే వీళ్ళ గురించి ఇంకొక చోట కూడా ప్రస్తావించబడింది. ఎక్కడ ప్రస్తావించబడిందో కూడా మనం ఒకసారి తెలుసుకుందాము. చెడిపోయిన మన్నా గురించి కూడా ఒకసారి మన్నా విషయంలో కూడా వీరి గురించి ప్రస్తావించబడింది చరిత్రలో. ఎడారిలో యూదులకు ఆహారం అయిపోయిన తర్వాత వారు మోషేకు ఫిర్యాదు చేశారు. దేవుడు వారికి ఆకాశం నుండి మన్నాను రప్పిస్తాడు కూడా. అయితే దేవుడు ఇజ్రాయేలీలకు ఒక పరీక్ష పెట్టాలని కోరుకున్నాడు. ఎవరూ మన్నాను ఒక్కరోజు నుండి మరొక రోజు వరకు మన్నాను ఉంచుకోకూడదని చెప్తాడు. అయితే దాతాను అబీరాములు మోషే హెచ్చరికను పట్టించుకోలేదు. రాత్రంతా తమ వంతుగా ఉంచుకున్నారు కూడా. ఆహారం మొదట కుళ్ళిపోయి తర్వాత పురుగులు పడ్డాయి, చెడిపోయింది ఆహారము. యూదుల కథనం ప్రకారము దాతాను మరియు అబీరాములు మన్నా చుట్టూ ఉన్న మరొక ఎపిసోడును నమోదు చేస్తుంది. మన్నా పడటం ప్రారంభించిన మొదటి విశ్రాంతి దినానికి ముందు రోజు మోషే ఇజ్రాయేలీలకు మన్నాను రెండు రోజులకు సేకరించమని చెప్తాడు. అయితే దాతాను అబీరాములు ఆ రోజు అర్ధరాత్రి బయటకు వెళ్ళి తాము స్వీకరించిన అదనపు మన్నా భాగాన్ని విస్తరింపజేస్తే మిగిలిన ఇజ్రాయేలీలు మేల్కొని మన్నాను చూస్తారని మరియు మోషే తప్పు చేశాడని నమ్ముతారని ఆశించారు వీరిద్దరు. కానీ మోషే యథార్థతను కాపాడేందుకు దేవుడు ఒక అద్భుతాన్ని జరిగించాడు. ఏంటంటే ఇతర ఇశ్రాయేలీలు లేవకముందే పక్షులు లోపలికి వచ్చి మన్నాను తినివేశాయి. ఈ తోరా భాగము చదివే సబ్బాతు రోజున పక్షులకు ఆహారం పెట్టే ఆచారానికి ఇది మూలం అని కొందరు అంటారు. ఈ యొక్క విషయాన్ని అంతా కూడా మనము మన బైబిల్ గ్రంథంలో కూడా మనము చూడవచ్చు. అయితే ఇంకొక ప్రస్తావనలో కూడా మనకి ఈ యొక్క అభిరాములు దాతాములు కనిపిస్తారు. గూఢాచారుల సంఘటన సమయంలో కూడా ఈ యొక్క దాతాను అబీరాములు ఏం చేశారో కూడా మనము తెలుసుకుందాము. ఇజ్రాయేలీలు వాగ్దాన దేశానికి సమీపించినప్పుడు దాతాను మరియు అబీరాములు వారి యొక్క హృదయాలలో సందేహాన్ని కలిగించారు. ఇజ్రాయేలీల యొక్క హృదయాలలో సందేహాన్ని కలిగించారు. మరోసారి దేవునికి మరియు భూమిపై ఉన్న అతని దూతలను కూడా ధిక్కరించారు. ఇజ్రాయేలీల అభ్యర్థన మేరకు మోషే శత్రువుల పరిమాణం మరియు శక్తిని నివారించే సులభమైన పనితో పవిత్ర భూమిని శోధించడానికి గూఢాచారులను పంపాడు. వారు తిరిగి తీసుకువచ్చిన వార్త అస్పష్టంగానే ఉంది. ఆ దేశంలో నివసించే ప్రజలు శక్తివంతమైన వారు, బలాఢ్యులు కూడా. వారి నగరాలు చాలా పెద్దవి, కోటలు ఉన్నాయి. మేమక్కడ అనాలేకీలను అనా సారీ అనాకీలను చూశామని, దేవుడు కూడా వారిని ఓడించలేడని వేగులు వారు ఇజ్రాయేలీలకు చెప్తారు. మనం కనానులో ప్రవేశిస్తే మనం చనిపోతామని చెప్తారు కూడా. ఆ సాయంత్రం అంతా కూడా ఇజ్రాయేలీలు విలపించారు, ఏం చేయాలో తెలియక. అయితే ఉదయాన్నే దాతాను అబీరాములు సమావేశానికి అందరినీ పిలుస్తారు. మోషేకు అహరోనులకు బదులుగా మమ్మల్ని నియమించండి, మేము మీరు చావకుండా మిమ్మల్ని ఈజిప్టుకు తిరిగి మరలా తీసుకువెళ్తాము అని వారితో చెప్తారు. వారు కూడా మేము ఇక్కడ చనిపోవట కంటే అక్కడ బానిసలుగా ఉండటమే మంచిది అని చెప్తారు. దేవుడు ఇజ్రాయేలీలపై కోపంగా ఉన్నాడు, కోపించాడు. ఈ యొక్క ప్రజలు నన్ను ఎంతకాలం నమ్మకం నమ్మకుండా ఉంటారు? నేను వారి మధ్య చేసిన సూచక క్రియలన్నిటిని బట్టి వారు ఇంకా ఎంతకాలం నమ్మరు? వారి మొండితనానికి శిక్షగా ఇజ్రాయేలీలు ఆ తరానికి చెందిన వారు నా నలభై సంవత్సరాలు ఎడారిలో సంచరించవలసి వచ్చింది. ఈ విషయాలన్నిటిని కూడా మనము బైబిల్ గ్రంథంలో సంఖ్యాకాండము పదమూడు పద్నాలుగు అధ్యాయాల్లో మనము చూడవచ్చు. ఇంకా ఈ యొక్క దాతాను అబీరాములు మోషేపై తిరుగుబాటు ఎవరితో చేశారు, తిరుగుబాటు చేసిన తర్వాత ఎలా చనిపోయారో కూడా ఆ విషయాన్ని మనము తెలుసుకుందాము. కోరాహుతో కలిసి మోషేపై తిరుగుబాటు చేశారు దాతాను అబీరాములు. కోరాహుతో కలిసి దాతాను అబీరాములు మోషే అహరోనులపై తిరుగుబాటు చేశారు. కోరాహు తిరుగుబాటు చేస్తున్నాడని తెలుసుకొని అతనితో వీరిద్దరూ సహకరించారు. మోషేను మరింత విరోధించే అవకాశాన్ని పొందారు మరియు తిరుగుబాటులో నాయకులు కూడా అయ్యారు. కోరాహుతో మాట్లాడవలనని మోషేకు అనిపించినప్పుడు దాతాను అబీరాములతో తర్కించడానికి ప్రయత్నించిన ప్రయత్నించాడు. కానీ మోషే మాట వీరిద్దరూ వినలేదు. మరుసటి రోజు అకస్మాత్తుగా నేల తెరుచుకొని కోరాహును, దాతాను, అబీరామును, వారి యొక్క కుటుంబాలను, వారి యొక్క వస్తువులన్నిటినీ కూడా అయస్కాంతంలాగా ద్వార రంధ్రం వైపు లాగబడటం ప్రారంభించాయి. అంతే, వారందరినీ భూమి మింగివేసింది. వీరందరూ కూడా వీరి కుటుంబాలతో సహా చనిపోయారు. ఈ యొక్క విషయాన్ని మనము కోరాహు జీవితంలో కూడా మనము చూడవచ్చు. అయితే చూశారు కదా, ఈ యొక్క అబీరాములు దా ఈ యొక్క దాతాను ఏ విధంగా తిరుగుబాటు చేసి ఈ యొక్క కాలగర్భంలో కలిసిపోయారో మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఇటువంటి ఆసక్తికరమైనటువంటి అంశాలు ఇంకా మీరు తెలుసుకోవాలంటే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మీరు ఈ యొక్క వీడియో వినిన తర్వాత ఎలా ఉందో ఏంటో అని కామెంట్ ద్వారా నాకు తెలియచేయండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.